పై న్యాయస్థానానికి విన్నవించుకోవడం. యోబు గ్రంథము 12, 13, 14 అధ్యాయాలు. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరతును. యోబు 13:15. యోబు గ్రంథం 13వ అధ్యాయంలోని 13 నుండి 17 వరకు గల వాక్య భాగం లేఖనంలో ఉన్న అత్యంత గొప్ప విశ్వాస ప్రకటనల్లో ఒకటి. కానీ దాన్ని సందర్భోచితంగా అర్థం చేసుకోవాలి. యోబు తన స్నేహితులతో, నేను నా విషయం నేరుగా దేవుని వద్దకే తీసుకెళ్ళి నా యథార్థతను రుజువు చేసుకుంటాను అంటున్నాడు. ఆ తర్వాత యోబు ఒట్టు పెట్టుకుని తీర్పు తీర్చమని దేవుణ్ణి సవాలు చేస్తాడు. యోబు గ్రంథం 27వ అధ్యాయం. వ్యక్తిగతంగా దేవుణ్ణి సమీపించడం అనేది ఓ గొప్ప విశ్వాస కార్యం. కానీ యోబుకు తన యథార్థత గురించి ఎంత నిశ్చయత అంటే, ఒకవేళ ప్రమాదకరమైనప్పటికీ అతడు తనకున్న అవకాశాల్ని వాడుకోవాలని అనుకున్నాడు. అతడు ఏమీ చేయకున్నా ఎలాగూ అతడు చనిపోతాడు. ఒకవేళ దేవుడు తిరస్కరించినా చనిపోతాడు. కానీ దేవుడు తనని యథార్థవంతుడని రుజువు చేసే అవకాశం ఎప్పుడూ ఉంది. ఎందుకు యోబు దేవుని న్యాయస్థానంలో కలుసుకోవాలని అనుకున్నాడు? ఎందుకంటే దేవుడు ఒక్కమారే యోబుకు విరోధంగా ఆయనకేముందో యోబుకు చెప్పాలని, జీవితంలో తాను అంతగా బాధ అనుభవించడానికి కారణమైన పాపాలేమిటో యోబుకు తెలియాలని. దేవుడెందుకు నాపై అంతగా దృష్టి పెట్టాలి అని అడుగుతాడు యోబు. ఆయన నన్ను శత్రువులా చూస్తున్నాడు, కానీ నేను గాల్లో కొట్టుకుపోతున్న విలువలేని ఓ దుర్బలమైన ఆకును అంటాడు. యోబు ఈ విషయం తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని భావించాడు. ఆ క్రమంలో ఒకవేళ తన ప్రాణం పోగొట్టుకోవాల్సి వచ్చినా సరే. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీకెప్పుడైనా మిమ్మల్ని పరీక్షించి తేల్చమని దేవుణ్ణే ఆహ్వానించగలిగేంత నిందారహితంగా మీరున్నట్టు మీకు అనిపించిందా? వివరించండి. ఆమేన్.